లీగల్ సర్వీస్ అథారిటీలో మీకున్న అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు ఏ చట్టాల గురించి అయితే మేము డిస్కస్ చేశాము ఆ చట్టాల గురించి ఆ చట్టాల ద్వారా మీకు న్యాయ సహాయం కావాలంటే మీరు ఈ లీగల్ సర్వీస్ అథారిటీ అప్రోచ్ కావచ్చు మీకు ప్రీ లీగల్ అయి ఉంటుంది కౌన్సిలింగ్ ఇస్తారు మరియు ఏ విధంగా ప్రొసీడ్ అవ్వచ్చు కూడా చెప్తాయి సో చట్టాలు ఉన్నవి అని తెలుసుకోవడం ఎంత ముఖ్యమో దాన్ని ఎగ్జిక్యూట్ చేయించుకుని మనకి అమలుపరుచుకోవడానికి ఏ ఆర్గాన్స్ ఉన్నాయన్నదో ఏ సంస్థలు ఉన్నాయన్నో కూడా తెలుసుకోవడం అంతే కదా మనం ఊరెళ్ళాలనుకున్న ఏ రేఖాలు తెలియకపోతే కదా సో మీ హోమ్ వరకు అయితే చంద్రపూరి మండల లీగల్ సర్వీసెస్ చైర్మన్ గారు ఏమో జిల్లా స్థాయిలో సెక్రటరీ చూసుకున్నారు మీరు పోలీస్ స్టేషన్ ముందు కూడా

ఇక్కడ విధానం అంటే మన పార్లమెంట్ పార్లమెంట్ ఉమెన్స్ కి అంటే మహిళలకి సమాన హక్కులు క్రియేట్ చేస్తూ ఈ సొసైటీలో కొంచెం వనరబుల్ సెక్షన్ కింద ఎప్పటి నుంచో ఉన్నారు కాబట్టి